Welcome to my channel. ఈ ఏడాదిలో Tollywood లో అరడజన్కి పైగా పాన్ ఇండియా మూవీస్ అయితే థియేటర్స్లోకి రాబోతున్నాయి. సో devara కానీ, ఇంకా gamechanger అండ్ ఓజీ, ఈ మూడు మూవీస్ అయితే ఈ ఇయర్లో హైలైట్. అన్నీ కూడా వన్ ఫిఫ్టీ ప్లస్ కోట్లకి పైగా బడ్జెట్తో, అంటే బిగ్గెస్ట్ బడ్జెట్ని కెరియర్ చేసుకునే మూవీసే. ఇంకా మన స్టార్ హీరోలు అందరూ కూడా యూనివర్సల్ స్టోరీస్ని తీసుకొని అన్ని భాషల్లోకి, ముఖ్యంగా అన్ని భాషల ప్రేక్షకులకి రీచ్ అయిపోయేలాగా సినిమాలు చేస్తున్నారు. భారీ బడ్జెట్తో మూవీస్ చేసేటప్పుడు ఒక్క తెలుగులోనే రిలీజ్ అయితే ఎలా చెప్పండి? అందుకే అన్ని భాషల్లోనూ రిలీజ్ చేస్తే పాన్ ఇండియా లెవెల్లో బడ్జెట్కి ఒక జస్టిఫికేషన్ ఉంటుంది. అండ్ that star హీరోలకి పాన్ ఇండియా లెవెల్లో క్రేజ్ కూడా దక్కుతుంది. సో వరల్డ్ వైడ్గా భాషా పరిమితం లేకుండానే ప్రేక్షకులకి కంటెంట్ కనెక్ట్ అయితే చాలు, కలెక్షన్స్ సాలిడ్గా వస్తాయని బలంగా నమ్ముతున్నారు. అండ్ ఇప్పటికే వచ్చిన చాలా మూవీస్ ఈ విషయాన్ని ప్రూవ్ చేశాయి కూడా. ఈ ఏడాది వచ్చిన హనుమాన్ మూవీ కూడా అదే స్థాయిలో కనెక్ట్ అయ్యి మూడు వందల కోట్ల కలెక్షన్స్ని కొల్లగట్టిందనే విషయం మనందరికీ తెలిసిందే. సో ఇక్కడున్న ప్రాబ్లం ఏంటి అంటే పాన్ ఇండియా సినిమాలు అనేసరికి రిలీజ్ డేట్కి పెద్ద ప్రాబ్లంగా మారుతుంది. కంటెంట్ క్వాలిటీ, విజువలైజేషన్ గ్రాండియర్గా ఉండడం కోసం విజువల్ ఎఫెక్ట్స్ మీద డిపెండ్ అవుతున్నారు ఇంకా డైరెక్టర్స్ కూడా. విజువల్ ఎఫెక్ట్స్ వర్క్కి ఎక్కువ టైం పట్టేస్తుంది. సో ఈ రీజన్ తోటి ప్రతిసారి రిలీజ్ డేట్ని వాయిదా వేస్తూనే ఉన్నారు అండ్ ఆడియన్స్ డిసప్పాయింట్ అవుతూనే ఉన్నారు. సో ఈ ఇయర్లో రిలీజ్ కాబోయే Tollywood పాన్ ఇండియా మూవీస్లో జూన్ ట్వంటీ సెవెంత్న kalki twenty eight ninety eight A D థియేటర్స్లోకి వస్తుంది. సో ఈ సినిమా ఇప్పటికే మూడు సార్లు రిలీజ్ డేట్ని వాయిదా వేసుకుని ఫైనల్గా జూన్కి ఫిక్స్ అయింది. ఇప్పటికే ప్రమోషన్స్ కూడా స్టార్ట్ అయిపోయాయి కాబట్టి ఇక మూవీ వాయిదా పడే అవకాశం లేదని తెలుస్తుంది. అండ్ నెక్స్ట్ అయితే icon star Allu Arjun Pushpa two మూవీని ఆగస్టు ఫిఫ్టీన్త్న రిలీజ్ చేస్తున్నారు. ఆల్మోస్ట్ అదే డేట్కి సినిమా రిలీజ్ అవడం డెఫినెట్గా అనే మాట వినిపిస్తుంది. ఏదో అనివార్య కారణాలు ఉంటే తప్ప ఈ మూవీ పోస్ట్పోన్ అవ్వకపోవచ్చు. నెక్స్ట్ అయితే young tiger N T R Devara movie కోసం అక్టోబర్ టెన్త్న రిలీజ్ అయిపోతుంది. ఏప్రిల్లో అనుకున్న రిలీజ్ డేట్ అక్టోబర్ దాకా వెళ్ళింది. అయితే అంతకన్నా ముందుగా సెప్టెంబర్ ట్వంటీ సెవెంత్నే రిలీజ్ కావచ్చనే మాట కూడా వైరల్ అవుతోంది. అండ్ నెక్స్ట్ అయితే Ram Charan movie Game Changer అక్టోబర్లో రిలీజ్ అవుతుందని అంటున్నారు. అయితే డేట్ మాత్రం ఇంకా అఫీషియల్గా అయితే ఫిక్స్ అవ్వలేదు. ముఖ్యంగా లాస్ట్ టూ మంత్స్లో కూడా రిలీజ్కి ఛాన్స్ ఉందనే టాక్ అయితే నడుస్తుంది. And next power star Pawan Kalyan O G movie, ఈ సినిమాని సెప్టెంబర్లో రిలీజ్ అనుకున్నారు ఫస్ట్ అయితే, బట్ అది ఛాన్స్ అయితే లేదు. అండ్ డిసెంబర్లో ఓజీ మూవీ రావచ్చనే ఒక టాక్ అయితే వినిపిస్తుంది. అండ్ నెక్స్ట్ హరిహర వీరమల్లు సినిమాని డిసెంబర్లో రిలీజ్ చేస్తామని ప్రొడ్యూసర్ అంటున్నారు. అయితే మాక్సిమం వాయిదా పడే ఛాన్స్ ఉందని ఇండస్ట్రీ వర్గాల మాట. మరి మీరేమంటారు? ఏ సినిమా వాయిదా పడుతుందంటారు? కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. Thank you.